అందరికీ నమస్తే అండి, welcome to S M R property. Present నేను Kovvuruలోనే ప్రైమ్ లొకేషన్ Round Park ఏరియాలో ఉన్నానండి. మనకి రౌండ్ పార్క్కి అతి దగ్గరలో, అట్లాగే Kovvuru రైల్వే స్టేషన్ నుంచి ఓన్లీ మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న అపార్ట్మెంట్లో రీసేల్ ఫ్లాట్ ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే అపార్ట్మెంట్లో ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. థర్డ్ ఫ్లోర్లో ఉందండి. West facing two B H K flat. Flat అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రీసెంట్గానే కంప్లీట్ ఫ్లాట్ అంతా కూడా రెనోవేషన్ చేశారు. కబోర్డ్ వర్క్ అయిపోయింది, టోటల్గా అన్ని వర్క్స్ కంప్లీట్ చేశారు. మనకి ఇంక ఎటువంటి రిపేర్స్ లేవండి. రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉంది. ఈ అపార్ట్మెంట్ కట్టి థర్టీన్ ఇయర్స్ అవుతుందండి. మనకు సేల్కి వచ్చింది థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి ముప్పై రెండు గజాలు వస్తుంది. మీకు ఎదురుగా రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్లోకి మనం ఫిఫ్టీ మీటర్స్ వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుని టూ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే Kovvuru రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతామండి. రైల్వే స్టేషన్ నుంచి ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. రౌండ్ పార్క్ నుంచి అయితే హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా మనం హండ్రెడ్ మీటర్స్ వెళ్తే రౌండ్ పార్క్ దగ్గరికి వెళ్ళిపోతాము. ఈ రోడ్ స్ట్రైట్గా మన Kovvuru మెయిన్ రోడ్కి వెళ్ళిపోతుందండి. ఈ Round Park Area అనేది Kovvuruలోనే ప్రైమ్ లొకేషన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ ఫ్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. థర్డ్ ఫ్లోర్కి తీసుకెళ్ళి ఫ్లాట్ చూపిస్తాను. నేను ఫ్లాట్ దగ్గరికి వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. థర్డ్ ఫ్లోర్లో ఉందండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. రీసెంట్గానే కంప్లీట్ ఫ్లాట్ అంతా రెనోవేషన్ చేశారు. మీరు ప్రజెంట్ చూస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అండి. బయట సెక్యూరిటీ గ్రిల్ కూడా ఇచ్చారు. మెయిన్ డోర్ కంప్లీట్ టేక్వుడ్తో ఉందండి. రీసెంట్గానే పాలిష్ వర్క్ అవి కూడా ఫినిష్ చేశారండి. మీ ఫ్లాట్ చూడొచ్చు, బ్రాండ్ న్యూ ఫ్లాట్లా ఉంటుందండి. థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్లా ఉండదు. అలా చెప్తానండి, రీసెంట్గా రెనోవేషన్ చేశారు. ఇదంతా కూడా లివింగ్ హాల్ కమ్ డైనింగ్ అండి. చాలా స్పేషియస్ లివింగ్ హాల్ ఉంది. మీకు కనిపిస్తుంది కానీ ఇదంతా కూడా లివింగ్ హాలే, చాలా స్పేషియస్గా ఉందండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి ముప్పై రెండు గజాలు వస్తుంది. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చి డైనింగ్ ఏరియా. రైట్ సైడ్ కనిపిస్తుంది మాస్టర్ బెడ్రూము. ఇది లివింగ్ హాల్ అండి. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఫ్లాట్ కంప్లీట్ అన్ని వర్క్స్ అయిపోయినాయండి. కబోర్డ్ వర్క్స్, సీలింగ్ వర్క్స్ అన్నీ అయిపోయినాయి. రీసెంట్గా ఫ్లాట్ మొత్తం రెనోవేషన్ చేశారు. బాత్రూంలో కమ్మోడ్స్, వాష్ బేసిన్స్ అన్నీ కూడా కొత్తవి వేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మీరు చూడొచ్చు, వాష్ బేసిన్స్, కమ్మోడ్స్ కూడా రీసెంట్గానే మార్చారండి, కొత్తవి వేశారు. మీరు చూడొచ్చు, ఈ కమ్మోడ్స్ కూడా కొత్తవండి, బ్రాండ్ న్యూ అండి. ఫ్లాట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది Kovvuru రౌండ్ పార్క్ దగ్గరలో ఉంటుంది. Kovvuruలోనే ప్రైమ్ లొకేషన్ అండి ఏరియా మొత్తం కూడా.
ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి యూటిలిటీ ఏరియా అండి, వాష్ ఏరియా. ఇది కిచెన్. ఇది కిచెన్లో కూడా కంప్లీట్ కబోర్డ్ వర్క్ అంతా అయిపోయిందండి. ఇది ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. చాలా స్పేషియస్ కిచెన్ అండి. మీకు ఇక్కడ గ్రాసరీ యూనిట్ కూడా పైన కబోర్డ్ ఉంది, మీరు చూడొచ్చు. పైన అటక్ కూడా కంప్లీట్ కబోర్డ్ వర్క్ చేంజ్ చేశారు. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. మీరు ఇక్కడ చూడొచ్చండి, టీవీ యూనిట్ కూడా కంప్లీట్ కబోర్డ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదండి, కామన్ బాత్రూమే ఉంటుంది. బయట బాల్కనీలో ఉంటుందని మీకు అది కూడా చూపిస్తాను. ఇది వచ్చి కబోర్డ్. ఇది మనం ప్రజెంట్ ఈస్ట్ వైపు బాల్కనీలోకి వచ్చామండి. ఇక్కడ కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చేసారు, మీరు చూడొచ్చు. ఇదంతా బాల్కనీ అండి. మీకు చివరిన రైట్ సైడ్ డోర్ ఉంటుందండి, అది కామన్ బాత్రూమ్. అది మీకు అది కూడా చూపిస్తాను. చాలా స్పేషియస్ బాల్కనీ ఉంది, మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఇది కామన్ బాత్రూమ్. ఇది ఇటు మన సెకండ్ బెడ్రూమ్ నుంచి వచ్చిన బాల్కనీ నుంచి డోర్ ఉంటుంది. అట్లాగే కిచెన్ పక్కన యూటిలిటీ నుంచి కూడా డోర్ ఉంటుందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చి యూటిలిటీలోకి వెళ్ళిపోతుంది. ఆ డోర్ ఓపెన్ చేస్తే మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది యూటిలిటీ ఏరియా, ఇది వాష్ ఏరియా. ఇది మనకి డైనింగ్ ఏరియా పక్కకు వస్తుందండి. ఇది ఇదిగోండి, ఇది డైనింగ్ ఏరియా. ఇది ఇక్కడ కూడా కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చేసారు యూటిలిటీ ఏరియాలో కూడా. రెండు బెడ్రూమ్స్ కూడా వెస్ట్రన్ కమోడ్స్ అనే బ్రాండ్ న్యూ కమోడ్స్ బిగించారండి. ఇది కిచెన్. ఫ్లాట్ మొత్తం చూసారు కదండి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Kovvurలోనే ప్రైమ్ లొకేషన్, Round Park ఏరియాలో ఉందండి. Thirteen years old flat, third ఫ్లోర్లో ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి ముప్పై రెండు గజాలు. ఇది ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఫ్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, మా నెంబర్ కాల్ చేయండి. ఫ్లాట్ చూపిస్తాం, ఫ్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.